ఐదో మాట ఐదో మాట చూద్దాం. యోహాను సువార్త, నేను దప్పిగొనుచున్నాను. యేసు ప్రభు సమరయ పట్టణానికి వెళ్ళారు కదా, అక్కడ సమరయ స్త్రీ నీళ్లు తోడుకోవడానికి బావి దగ్గరికి వచ్చింది. ఆయన ఆ సమయంలో ఏం చెప్పాడు తన గురించి ఏం చెప్పాడు చూడండి, ఏడో వచనం. సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకుంటే అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను. ఆ సమయంలో ఆమె ఆ పదమూడవ వచనం, ఆమెతో ప్రభు ఆ సంభాషణలో భాగంగా ఇలాగంటున్నాడు, అందుకు యేసు ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును. ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొను. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనుడు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడూ దప్పికొనుడు. అంటే ఏ నీళ్లు ఇస్తాడు యేసు ప్రభు? యోహాను సువార్త ఏడో అధ్యాయం చూడండి, ముప్పై ఏడో వచనం. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గుర్చి ఆయన ఈ మాట చెప్పెను. చూసారా, ఆత్మ యేసు ప్రభునందు విశ్వాసముంచిన వారిలోకి దేవుని పరిశుద్ధాత్మ వచ్చి మనల్ని భౌతిక విషయాల్లో ఆధ్యాత్మిక విషయాల్లో మనల్ని సంతృప్తి పరుస్తాడనమాట. ఆయన మనల్ని దప్పికని దప్పిక చూసారా, దప్పిక అనే మాటను దాహము అని కూడా అంటారు. అనేక రకాల దాహాలు ఉన్నాయి. ఆయనకి ధనదాహం అండి, ఎంత సంపాదించినా ఆయనకి చాలదన్నట్టుగా ఉంటాడు. చూసారా, ధనదాహం. కామదాహం అంటారు ఇంకొక్కొక్కళ్ళు. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది, ఎంతమందో ఆడవాళ్ళతో వాళ్ళకి పరిచయాలు ఉంటాయి. ఇంతమందితో ఉన్నాయిలే చాలు అనుకుంటారా? లేదు, సచ్చిందాకా ఏదో ఆ ధ్యాసలోనే ఉంటారు. కాబట్టి అలాంటి మనకి ఈ లోకంలో ఉంది. అందుకని కొత్త కొత్త నిబంధన, పాత నిబంధనలు యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో మనం చూస్తే, దప్పికొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి, రోకలు లేకపోయిను ఏమి యొగే ద్రాక్షరసమును పాలను కొనుడి అంటాడు. కాబట్టి ఇక్కడ దప్పిక అంటే ఏంటంటే మనకు తృప్తి లేని స్థితి మనలో ఉంది.
మనకు ఎప్పుడు తృప్తి ఉంటుంది? ఒక ఇల్లు కట్టుకున్నారు, అసలు ఏ దారి లేనట్టుగా ఉన్నారు. మరి మీకు ఒక ఇల్లు, ఒక ఉద్యోగం దొరికింది. ఆ ఉద్యోగం వలన మీరు మొత్తానికి ఒక ఇల్లు కట్టుకోగలిగారు, ఇంకొక ఇల్లు కూడా కట్టుకోగలిగారు, ఏదో డబ్బులు వస్తున్నాయి మీకు. పోనీ అందరితో తృప్తి ఉంటుందా మీకు? తృప్తి ఉండదు. పోనీ ఒక ఒక ఎకరం పొలం కొనుక్కున్నారు, ఎకరం పొలం కొనుక్కొని తృప్తిగా ఉంటారు, దాంట్లో ఏవో పండుతున్నాయి, మీకు సరిపోతున్నాయి, తృప్తిగా ఉంటారా? ఇంకొక ఎకరం అట్లాగంట. నేను హైదరాబాద్లో పనిచేసేటప్పుడు నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడిని, ఇంకో అతను హోమ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను నన్ను ఒకసారి చూద్దురని. ఆయనకు ముగ్గురు ఆడపిల్లలే. చూస్తే బ్రహ్మాండంగా కట్టుకున్నాడు. మరి ఇంకేమండి, చక్కగా మంచి ఇల్లు కట్టుకున్నారు అంటే, నా కోరిక ఏంటంటే అండి మాస్టరు, ముగ్గురు పాపలకి ముగ్గురు మూడు ఇల్లు కట్టాలి నాకు, ముగ్గురు అమ్మాయిలకి మూడు ఇల్లు కట్టించాలని ఆయన కోరిక అంట. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు కదా వాళ్ళ అత్తగారి ఇళ్ళకి, వాళ్ళ గురించి మీకెందుకండి బాగా అంటే ఆయన అట్లా చెప్తున్నాడు. తీరా నేను ఆ ఉద్యోగం మానేసి వచ్చిన తర్వాత ఏదో పని మీద హైదరాబాద్ వెళ్ళింది, పలానా ఆయన ఎలా ఉన్నారు అంటే ఆయన చచ్చిపోయాడండి అన్నాడు. ఏమైంది అని అంటే, ఆయన ముగ్గురు, పెద్ద పాప ఢిల్లీలో ఉంటుంది, రెండో పాప ఇంకెక్కడో ఉంటుంది. మరి ఆయన మరి ఢిల్లీలో ఉండే అమ్మాయి ఇక్కడికి వస్తుందా? ఢిల్లీలో ఆ ఉద్యోగం అది. ఆయనేమో వాళ్ళ గురించి బాధపడి చింతించి ముగ్గురికి మూడు ఇల్లు కట్టించాలని ఆయన అన్నాడు. ఒక ఇల్లు ఉంది, మంచి ఇల్లు అండి, బాగా డీసెంట్గా కట్టుకున్నాడు. కానీ ఆయన అపేక్ష అట్లా ఉంది. కాబట్టి అలాగా మనకి ఎంత సంపాదించినా ఎంత ఉన్నా మనకి తృప్తి అనేది ఉండదు. తృప్తి లేకపోతే ఇక ఆ మనిషి జీవితంలో సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. ఎవరైతే తృప్తి పడడం నేర్చుకుంటారో వాళ్ళ జీవితంలోనే సంతోషం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. లేకపోతే అశాంతి, నెమ్మది లేని వారిగా ఉంటారన్నమాట. కాబట్టి మనము తృప్తి పడడం నేర్చుకోవాలి. రేపటి గురించి చింతించొద్దు అన్నాడు బైబిల్లో ప్రభు. రేపటి గురించి చింతించకుడి, రేపు దాని సంగతులను గురించి అది ఆలోచించుకుంటుంది, నువ్వెందుకు రేపటి గురించి చింతించేది అని చెప్తాడు. కాబట్టి ఆయన అలాంటి ప్రభు, అందరి తాలూకా కోరికలు తీర్చేవాడు ఆయనే. ఇప్పుడు దప్పికొనుచున్నాను అంటున్నాడు. నేను దప్పికొనుచున్నాను అంట. నిజమైన నిజమైన భౌతికమైన దప్పిక అది. ఆయనకి ఆత్మీయ దాహం కూడా ఉంది యేసు ప్రభుకి. ఏమిటి ఆయన ఆయన ఆ శిలువలో కార్చిన రక్తము ఎంతమంది కోసం కార్చాడు?
ఆదాము దగ్గర నుండి రేపు ఆఖరిగా పుట్టబోయే ఆఖరి మనిషి వరకు అందరి పాప పరిహారం కోసం యేసు ప్రభు శిలువలో మరణించి తన రక్తం అంతా ధారపోశాడు. అయితే మరి ఎంతమంది నమ్మారు ఇప్పుడు? ఆయన దృష్టిలో ఈ చిన్నవారిలో ఒక్కరూ నశించుట పరలోకమందున నా తండ్రి చిత్తము కాదు అంటున్నాడు. మరి మనం ఎంతమందిని మరి ఆయన కార్చిన రక్తము వ్యర్థము చేయకూడదు కదా. మనం ఇంత రక్తాన్ని మన కోసం చిందించాడు, కానీ మనం దాన్ని సద్వినియోగం చేసుకోవద్దు. బైబిల్లో చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒక రాజుగారు చాలా పెద్ద విందు చేశాడు, అందరిని ఆహ్వానించాడు. వాళ్ళు ఏవో సాకులు పెట్టుకొని రాలేదు. మరి చేసిన విందు అంతా ఏమైపోవాలి? అందుకని ఆయన నువ్వు బజార్కి వెళ్ళిపోయి బిచ్చగాళ్ళని, వాళ్ళని, వీళ్ళని, పేదల్ని అందరినీ తీసుకురా అన్నాడు. నువ్వు అట్లాగా చాలామంది వచ్చి తినిపోయారు. కాబట్టి అది దేవుడు మన పాప విమోచన కోసం చెల్లించిన క్రయము, మూల్యము. అది మనము విశ్వసించకపోవడం వలన ఎవరికో పోతుంది అది. కాబట్టి మనము వింటున్నాం, వినిన మనము విశ్వసించడం విశ్వసించడానికి విధేయత చూపించాలి. అలా లేకపోతే ఆ ప్రభువు మన కోసం, చూసారా వాక్యంలో ఏముందో, యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండో వచనము, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు నా చేతులు చాపుచున్నాను అంటున్నాడు. చూడండి అరవై ఐదు రెండులో తమ ఆలోచనలను అనుసరించి, చూసారా, మనల్ని మన ఆలోచనలు ముందు మనల్ని చెడగొడతాయి. దుష్ట దుష్ట ఆలోచనలు మనల్ని పుడతాయి, చెడ్డ ఆలోచనలు మనకు వస్తాయి. ఇంకంతే, లేడికి లేచిందే పరుగు అన్నట్టు లేచి వెళ్ళిపోవడమే సినిమా హాల్కి, లేకపోతే ఇంకెక్కడికో ఎక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతారు. తమ ఆలోచనలను అనుసరించి మీ మీకు వచ్చే ఆలోచనలను మీరు అనుసరిస్తున్నారు. ఈ ఆలోచన దేవుని చిత్తానుసారమైన ఆలోచన. నీ ఆలోచన ప్రకారం నేను నడిస్తే దేవుడికి సంతోషకరంగా ఉంటుందా, దేవుడికి బాధాకరంగా ఉంటుందా అనేది మనము మనం ఆలోచించట్లేదు. మన మనకి ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనని మనం పాటించాలనే ఉంటుంది. మనం ఎప్పుడో చెప్పాను నేను, మనకు వచ్చే ఆలోచనల్లో ఆత్మ, ప్రాణ, దేహం అని మూడు ఉన్నాయి మనలో.
దేహాన్ని సంతృప్తిపరచుకునే ఆలోచన వస్తే దానికి మీరు లోబడొద్దు. కానీ ఉదాహరణకి చూడండి, గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, గలతీ ఐదు పంతొమ్మిదిని చదవండి ఎవరైనా.
శరీర కార్యము స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కామము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన
ఇది ఇది అన్నమాట శరీర కార్యాలు. శరీరం యొక్క శరీరంలో పుట్టే అన్నమాట ఇవి. ఈ శరీర కార్యాలు నెరవేర్చుకోమని నీకు ఆలోచన వస్తుంది. ఇది శరీరాన్ని తృప్తిపరిచే ఆలోచన. నేను శరీరానుసారంగా నేను నడవను. చూసారా, దేవు మనుషుల్లో మూడు రకాలు ఉంటారు. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు, శరీర సంబంధి అయిన మనుష్యుడు, ఆత్మ సంబంధి అయిన మనుషుడని మూడు రకాలు ఉంటారు. చర్చిలో కూడా, సంఘానికి వచ్చే వాళ్ళల్లో కూడా ప్రకృతి సంబంధులు ఉంటారు. ప్రకృతి బట్టే వాళ్ళ నడుస్తూ ఉంటారు. అంటే కంటితో చూసిందే నేను నమ్ముతా, చెవితో విన్నదే నేను నమ్ముతా, నాలుగుతో రుచి చూసిందే నేను నమ్ముతా, ఇలాగా నా చర్మంతో నేను స్పర్శించిందే నేను నమ్ముతా. పంచేంద్రియాలు అంటారే ఇవే, కన్ను, ముక్కు, చెవి, నాలుక, తర్వాత నీ యొక్క దేహం. వీటి ద్వారా ఏదైతే నేను అనుభవిస్తున్నానో, తెలుసుకుంటున్నానో అదే ఉన్నదని నేను నమ్ముతా, ఇంకా వేరే దాన్ని నేను నమ్మను అనే వాళ్ళందరినీ ప్రకృతి సంబంధులు అంటారు. అలా కాకుండా దేవుడు చెప్పాడు కాబట్టి నేను నమ్ముతా అనే వాళ్ళని ఆత్మ సంబంధులు అంటారన్నమాట. ఈ ఆత్మ సంబంధులు కూడా ఎల్లవేళలా ఆత్మానుసారంగా నడవకుండా ఒక్కోసారి శరీరం చెప్పినట్టుగా నడుస్తుంది. రెండు తలంపులు, రెండు స్వరాలు మన మనకి రోజు వినపడతా ఉంటాయి. ఇలా చేయి, ఇలా చేయి అని. ఇదే త్రోవ, దీనిలో నడువు అని ఒక మెల్లని స్వరం మనకు వినిపిస్తుంది. అప్పుడు మనం దేనికి లోబడుతున్నాం? శరీరానికి లోబడుతున్నామా, ఆత్మ నడిపింపుకు లోబడుతున్నామా అనే దాన్ని బట్టి మన శరీరానికి లోబడితే శరీర సంబంధం అయిపోతాం, ఆత్మకు లోబడితే ఆత్మానుసారము అవుతాం అన్నమాట. కాబట్టి అట్లాగా మనము ఉండాలి. కాబట్టి అలాగా మనము నడుచుకోకపోతే మనందరం కూడా వాక్యంలో ఉంది ఏంటంటే, మనమందరము రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలవారై ఉండవలనని దేవుడు ఇచ్చయించుచున్నాడు అనందు. తిమోతికు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. అది తండ్రి ఇచ్చ ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందాలి. యేసు ప్రభునందు విశ్వాసముంచి పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఇక దేవుని కొరకు జీవించాలి. అది రక్షణ అంటే అది. అలాగా రక్షణ పొంది సత్యమును గుర్చిన అనుభవం. సత్యం అంటే ఎవరు? God is truth. దేవుడు సత్యం, నేనే మార్గం, సత్యం, జీవమనై ఉన్నాడు కదా. కాబట్టి సత్యమును గురించిన అనుభవ జ్ఞానం, సత్యమును గురించిన థియరిటికల్ జ్ఞానము వేరు, మేధోపరంగా తెలుసుకోవడం కాదు. మన అనుభవ జీవితంలో, మన అనుదిన జీవితంలో మనము అను అలాగా ఉండాలని దేవుడి యొక్క ఉద్దేశం. కాబట్టి అప్పుడే మన ద్వారా దేవుడికి తృప్తి కలుగుతుంది. అది దప్పికొనుచున్నాను అని నా మాట వెనక ఇంత కథ ఉంది. కాబట్టి మనకి ఆ దేవుడికి ఉన్న దప్పిక, ఆయన ఎందుకు అంత ప్రయాసపడుతున్నాడు, అంత వేదన పొందుతున్నాడు అంటే మన రక్షణ కొరకే కదా, మనము నరకపాత్రులు కాకుండా ఉండడం కొరకే కదా. దాన్ని మనం తెలుసుకొని మన అందరము రక్షణ పొందడం అనేది దేవుడు మన విషయంలో ఆయన కోరుతా ఉన్నాడు. ఇప్పుడు ఐదు మాటలు చెప్పాను.